బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు కర్మ యొక్క సిద్ధాంతము గురించి మాట్లాడుకుందాం. జ్ఞానులైన అజ్ఞానులైనా కూడా మరి ఈ యొక్క కర్మ సిద్ధాంతమునకు ఆధీనం కావాల్సిందే. దాని కర్మ సిద్ధాంతం అనుసారంగానే వారి జీవితంలో ఒడిదొడుకులు అనేది జరుగుతూ ఉంటూ ఉంటాయి. కనుక ఎవరైనా సరే వాళ్ళకు ఎప్పుడూ ఒక ప్రశ్న వేధిస్తూ ఉంటుంది, మేము ఇంత మంచి వాళ్ళం కదా, మాకెందుకు ఇలాగా సమస్యలు వస్తూ ఉన్నాయి, ఎందుకు మేము బాధపడాలి, మాకెందుకు చెడు జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. మన జ్ఞాన మార్గంలో కూడా కొత్తగా వచ్చిన వారు, జ్ఞానంలో ఇంకా పరిపక్వంగా కాని వారు, వారిలో కూడా ఈ ప్రశ్న వస్తూ ఉంటుంది. నేనైతే అంతా మంచిగానే చేస్తూ వెళ్తూ ఉన్నాను, కానీ నాకెందుకు మంచి జరగటం లేదు, నాకు పరమాత్మ హెల్ప్ లైన్ ఎందుకు దొరకటం లేదు? మనం ఈ విషయాల గురించి ఇంకా కర్మ సిద్ధాంతం, కర్మల గురించి ఇంకా బాపూజీ చెప్పినటువంటి ఒక వీడియోలో కూడా మంచి వాళ్ళకి ఎందుకు చెడు జరుగుతుంది అనేటువంటి టాపిక్ గురించి చెప్పడం జరిగింది. ఇందులో కొన్ని సూక్ష్మ కారణాలు, కర్మల నియమములు లేకపోయినా సరే జరుగుతూ ఉంటూ ఉంటాయి అని. కర్మల గతిని అర్థం చేసుకోవటం చాలా కఠినమైనది అని అర్థం చేసుకోలేము అని. ఎందుకంటే కర్మల గతి కర్మల సిద్ధాంతం అనుసారంగా వచ్చేటువంటి కర్మ ఫలాలు అనేక జన్మలవి కూడా కావచ్చు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవటం జరుగుతుంది అంటే ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. మన బుద్ధి చాలాసార్లు అటువంటి సూక్ష్మ విషయాలను స్వీకరించలేదు. ఎందుకంటే మనం వర్తమానాన్నే చూస్తూ ఉన్నాం. కర్మల గతిని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మనం మన కర్మ ఫలాలను అనుభవిస్తూ ఉన్నాం అని అందరికీ తెలిసిందే. కానీ ఎవరైతే మరి తెలివిగల వాళ్ళుగా, బుద్ధిమంతులుగా, మంచి వాళ్ళుగా ఉంటారో వాళ్ళు కూడా ఈ విషయాన్ని స్వీకరిస్తారు. కానీ మార్కులు స్వీకరించలేరు. వాళ్ళు ఎప్పుడూ కంప్లైంట్స్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కర్మ ఫలాలను స్వీకరించటంలో కష్టం అనిపిస్తుంది వారికి. జ్ఞానులకు బుద్ధివంతులకు కూడా కష్టం అనిపిస్తుంది అంటే వాళ్ళు ఎంతో సహనంతో ఓర్పుతోటి స్వీకరిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి క్రియ Every action has equal and opposite reaction అని అంటారు కదా. ఈ ప్రతి క్రియ యొక్క ఫలం మీకు వెంటనే లభించవచ్చు, లేదా ఐదు నిమిషాల తర్వాత కావచ్చు, మీకు ఐదు సంవత్సరాల తర్వాత లభించవచ్చు, లేదా మీకు ఐదు జన్మల తర్వాత కూడా లభించవచ్చు. అందుకనే ఈ సూక్ష్మ రహస్యాలన్నీ అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఎందుకంటే ఏ జన్మలో చేసిన దానికి ఇప్పుడు అనుభవిస్తున్నాం. అందుకే కొంతమంది ఇది తెలుసుకోవటం కోసం కొన్ని థెరపీలు కూడా చేస్తూ ఉంటారు. మేము ఈ కర్మను ఎందుకు అనుభవిస్తున్నాము అని తెలుసుకోవటానికి ఇదంతా చేస్తూ ఉంటారు. ఈ మొత్తం బ్రహ్మాండము ప్రతి ఒక్కరి జీవిత చరిత్ర అంతా కూడా ఒక రహస్యంగానే ఉంటుంది. సంపూర్ణంగా దీని గురించి ఎవరూ తెలుసుకోలేరు. మనం మన జీవితానికి సంబంధించిన ప్రతి సంఘటన గురించి తెలుసుకోవటం అనేది ఇది చాలా వరకు అసంభవం. ఇది ఒక పరమాత్మకు తప్ప ఎవరికీ తెలియదు. అందుకే మనం ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నామో దానికి కారణం గతంలో మనం చేసిన కర్మల వల్ల అని మనం అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం ఏమిటి అంటే, శ్రీకృష్ణుడు గీతలో కూడా మూడు రకాల కర్మల గురించి చెప్పారు. ఒకటి, మనం చేసేటువంటి స్వాభావికమైనటువంటి కర్మలు స్వతహానే తేలిగ్గా సహజంగానే చేసేసుకుంటూ వెళ్తూ ఉంటాం, జరిగిపోతూ ఉంటాయి మన ప్రమేయం లేకుండా కొన్ని. ఇప్పుడు చూడండి, సాధారణంగా తాగటం, లెగవటం, కూర్చోవటం, ఇలా నిత్యం చేసేటటువంటి కర్మలు అనేవి స్వాభావికమైన కర్మలు. దీని తర్వాత మనం సత్కర్మలు చేస్తూ ఉంటాం, మంచి కర్మలు చేస్తూ ఉంటాము. తర్వాత ఇంకా పాపకర్మలు, వికర్మలు ఉంటాయి. ఇక్కడ మనం నిష్కామ కర్మ గురించి మాట్లాడటం లేదు. కర్మ గురించి ముందు బేసిక్ లెవెల్ను అర్థం చేసుకోవాలి. నిష్కామ కర్మ విషయం కోసం అది చాలా అడ్వాన్స్ లెవెల్ విషయం. ఎప్పుడైతే బుద్ధి వికాసం జరుగుతుందో, జ్ఞానంలో పరిపక్వం అవుతారో అప్పుడు మాత్రం వాళ్ళ నిష్కామ కర్మను అర్థం చేసుకుంటారు, లేదా అటువంటి జీవితం జీవించగలుగుతారు. దీని గురించి శ్రీకృష్ణ భగవానుడు మీకు కర్మ చేయటం వరకు మాత్రమే అధికారం ఉంది, కానీ కర్మ ఫలితం పైన మీకు ఎటువంటి అధికారం లేదు అని కూడా చెప్పారు. ఫలితం అనేది మీ చేతుల్లో లేదు అని అన్నారు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది అంటే, జీవితంలో ఆచరించటం అనేది వేరు, మహాజ్ఞాని, త్యాగి, తపస్వి ఆత్మలు మాత్రమే అటువంటి కర్మలు చేయగలరు. మనం సత్కర్మ, పుణ్యకర్మ, పాపకర్మ, వికర్మల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటున్నాం కదా. ఇక్కడ మనము పుణ్యకర్మలు అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. పుణ్యకర్మలు మన పాపకర్మలను సమాప్తం చేయగలవా అంటే, కొంతమంది మేము చేసిన చెడు కర్మలు మా మంచి కర్మలను తొలగిస్తాయి అనుకుంటూ ఉంటారు. అప్పుడు మేము చేసిన చెడు కర్మల ఫలితాన్ని అనుభవించాల్సిన అవసరం లేదు కదా అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా పొరపాటు. మీరు ఏదైతే చెడు చేశారో దాని యొక్క ఫలితం అనుభవించాల్సిందే. ఎందుకంటే కంప్యూటర్లో ఫీడ్ అయిపోయింది మీరు చేసినటువంటి కర్మ, దాని యొక్క రియాక్షను, మరి దాని యొక్క రిజల్ట్. ఏదైతే మంచి చేశారో అది కూడా అనుభవించాల్సే ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనం జ్ఞానిగా అవుతామో, ఎప్పుడైతే మంచి కర్మలు చేస్తూ ఉంటామో, అప్పుడు మన పరిస్థితిని మార్చే ప్రయత్నం చెయ్యము. కానీ మనం ఇప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితిని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటాము. మన చుట్టూ పరిస్థితుల్ని మార్చలేం. ఎందుకంటే ఏదైతే జరుగుతుందో అది పరిస్థితి వలన జరుగుతుంది. కానీ వాస్తవంగా అది మన కర్మల ఫలం వలన జరుగుతుంది. ఇంకో విషయం ఏమిటంటే, మంచి వ్యక్తులు లేదా చెడ్డ వ్యక్తులు అంటూ ఎవరు ఉండరు. జ్ఞాని అజ్ఞాని అంటే ఎవరైతే ఎరుకలో ఉంటారో వారు జ్ఞాని, లేకపోతే అజ్ఞాని. నిద్రపోతూ ఉంటారో ఈ విధంగా రెండు రకాలుగా ఉంటారు అని. అంతేకాని మంచి చెడు, మంచివారు చెడ్డవారు అంటూ ఎవరూ ఉండరు. మంచి వ్యక్తులు వాళ్ళు నిద్రపోకుండా ఎరుకతో జీవిస్తూ ఉంటారు. చెడ్డవారు అని ఎవరైతే మనం అంటున్నామో వారు నిజానికి చెడ్డవారు కాదు. వారు తమ యొక్క అటెన్షన్లో, జాగృతంలో ఉండరు. అటెన్షన్గా ఉండదు వాళ్ళ కర్మలపైన, వాక్కు మీద, మరి సంకల్పాలపైన అని. అంతే. జీవితం యొక్క సత్యాన్ని అర్థం చేసుకోండి. సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నప్పుడు జీవితం చాలా తేలిగ్గా అవుతూ ఉంటుంది. నిజానికి కర్మ సిద్ధాంతం అనేది చిన్న వయసు నుండే పిల్లలకు తెలియచేయాలి. అప్పుడే పాప కర్మల నుండి వారు రక్షింపబడతారు. నిజానికి పాప కర్మలంటే మనం స్థూలంగా చేసే పనులు మాత్రమే కాదు. ఏదైతే మనం ఆలోచిస్తూ ఉన్నామో నెగిటివ్, అది కూడా ఒక చెడు కర్మ అన్నట్టే.
ఒక కథ కూడా ఉంది. వ్యక్తి నా దుఃఖమే చాలా పెద్దది అనుకుంటూ భగవంతుడికి చెప్పుకుంటున్నాడు. అప్పుడు భగవంతుడు నీ పాపాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక బుట్టలో పైకి నా దగ్గరికి తీసుకువస్తే నేను వాటిని సమాప్తం చేస్తాను అని అన్నాడు. అప్పుడు అతను పైకి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది వాళ్ళ వాళ్ళ బుట్టలతో కనపడతారు. అప్పుడు భగవంతుడు నీ బుట్టను పక్కకు పెట్టి ఉన్న వాళ్ళల్లో ఎవరి బుట్ట నచ్చిందో దాన్ని ఎత్తుకో అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఉన్న వాళ్ళల్లో నా బుట్ట తేలిగ్గా ఉంది, అదే నేను ఎత్తుకుంటా, మంచిది కదా అనుకుంటున్నారు. అందుకే కర్మ సిద్ధాంతంలో కర్మల గురించి అర్థం చేసుకోవాలి. ఒక జ్ఞాని తన కర్మల గురించి అర్థం చేసుకుంటాడు. అతను జాగృత అవస్థలో ఉంటూ తను చేసే పని ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనే ఎరుకలో ఉంటాడు. అదే నిజానికి ఆత్మ జాగృతిలో జీవించటం అని. మిగతా వారు అంతా శవంలాగే జీవిస్తూ ఉంటారు. ఎవరైతే జాగృతి జాగృత అవస్థలో ఉంటారో వాళ్ళు వారే చేసే ప్రతి కర్మ వెనకాల ఉన్న పరిణామంతో పూర్తి ఎరుకతో ఉంటారు. ఎవరైతే వారు చేసిన మంచి చెడు కర్మలను స్వీకరిస్తారో నిజానికి వారే ధైర్యవంతులు. కర్మ అనేది ఎవరు చూడకుండా ఒక గదిలో చేసిన చేసినది చేసినది కాదు కదా, అందరి ముందు చేసినదే, దాని ఫలితం ఉంటూనే ఉంటుంది. దాన్ని ఎవరు చూసినా చూడలేకపోయినా ఆ పరమాత్మ అయితే చూస్తూనే ఉంటారు. అది రికార్డు అయిపోతుంది. మీరు ఎవరినైతే ఒక మూసి ఉన్న గదిలో అవమానించినా లేక అందరి ముందు అవమానించినా దాని ఫలితం ఒకే విధంగా ఉంటుంది. అది రికార్డు అయిపోతుంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుంది అంటే, కొన్ని కర్మలు ఏవైతే చేస్తామో అది ఎవ్వరికీ చెప్పలేము, కానీ మీకు తెలుస్తుంది. ఎటువంటి కర్మలు ఈ జ్ఞానికి దీని పరిణామం నా ముందు ఏదో ఒక రోజు వస్తుంది అని తెలుస్తుంది. ఈ యొక్క పరిణామం ఎప్పుడైతే మీ ముందుకు వస్తుందో అప్పుడు మీరు దాన్ని స్వీకరిస్తారు. అప్పుడు దాని ప్రభావం తగ్గుతుంది. ఇక్కడ పరిస్థితులు ఏమీ మారలేదు, కానీ కర్మ ప్రభావం ఏదైతే మీ మీద చూపుతుందో దాన్ని తగ్గిపోతుంది, తగ్గిస్తుంది. ఎప్పుడైతే ఈ జ్ఞానం మీకు ఉన్నదో అప్పుడు మీ ముందుకు మీరు మీ ముందు చేసినటువంటి పాప కర్మ కానీ లేదా పుణ్యకర్మ కానీ దాని యొక్క పరిణామాన్ని మీరు న్యూట్రల్గా చూడగలుగుతారు. పరిస్థితి ఏమీ మారదు, కానీ మీ బుద్ధిలో ఏదైతే కర్మల గురించి జ్ఞానం ఏదైతే ఉందో దాని కారణంగా మీరు ఆ పరిస్థితిలో శాంతంగా ఉండగలుగుతూ ఉంటారు.
జ్ఞానం కూడా ఏదైతే మనం నేర్చుకుంటూ ఉంటామో ఇతరులకు చెప్తూ ఉంటాం. అయితే చెప్పే ముందు, బోధించే ముందు ఆచరించటం ఇక్కడ ముఖ్యం. మహాత్మా బుద్ధుడి దగ్గర వేల మంది శిష్యులు ఉన్నారు. అతను యొక్క ఆ శిష్యుల్లో వాళ్ళందరికీ కూడా ఎవరైతే జ్ఞానోదయం పొందినప్పుడు ఆయన అతన్ని ఒక నిర్దిష్ట దిక్కుకు పంపి అక్కడ ప్రజలు అవగాహన కల్పించి వారికి జ్ఞానాన్ని బోధించమని సూచించేవాడు. అతని శిష్యుల్లో ఒకరు ఆరు సంవత్సరాలుగా ఆయన శిక్షణలో ఉన్నాడు. అతను ఒకరోజు బుద్ధుడి దగ్గరికి వచ్చి, ఓ మహాత్మా, నేను మీ వద్దకు వచ్చి ఆరు సంవత్సరాలైంది. నా తర్వాత చాలామంది శిష్యులు వచ్చారు. వారిని ఏదో ఒక దిక్కుకు పంపి జ్ఞానాన్ని అందించమని చెప్తూ ఉన్నారు. కానీ మీరు ఇంకా నన్ను పంపలేదు. నేను ఇంకా జ్ఞానోదయం పొందలేదా అని అడిగాడు. మహాత్మా బుద్ధుడు చిరునవ్వు నవ్వి, జ్ఞానోదయం అయ్యిందా లేదా అన్నది నీకు నీకుగానే నువ్వు అర్థం చేసుకోవాలి అన్నారు. అప్పుడు ఆ శిష్యుడు ఇలా చెప్పాడు, ఓ మహాత్మా బుద్ధ, ఆరు సంవత్సరాల్లో మీరు బోధించినవన్నీ నాకు గుర్తున్నాయి. మీరు నాతో చెప్పినవన్నీ నాకు గుర్తున్నాయి. మీరు నన్ను ఏదైనా అడగవచ్చు, దేనికైనా సమాధానం ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఏదో ఒక దిశలో వెళ్ళి మీ జ్ఞానం గురించి ప్రజలకు చెప్పడానికి అవకాశం ఇవ్వండి దయచేసి అని అన్నాడు. ఇక మహాత్మా బుద్ధుడు ఇలా చెప్పాడు, జ్ఞానం తాలూకు పదాలను నువ్వు గుర్తు గుర్తుంచుకోవటం వల్ల ఏమీ రాదు. ఆ జ్ఞానాన్ని నీవు ఆచరణలోకి తెచ్చుకుంటే తప్ప. అప్పటి వరకు దాన్ని ఆచరించమని నువ్వు ఇతరులకు ఆదేశం ఇవ్వలేవు. అప్పుడు శిష్యుడు అన్నాడు, ఏదైతే ఏదైనా సరే దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, దయచేసి నాపై నమ్మకం ఉంచండి. నేను నా జ్ఞానంతో అందరినీ మెప్పించగలను, వారి జీవితంలో శాంతిని కలిగించి వారు ప్రశాంతంగా జీవించేలాగా చేయగలను అని అన్నారు. నేను ప్రజలకు అలాంటి విషయాలను చెప్పగలను అన్నాడు. మహాత్మా బుద్ధుడు చెప్తూ, సరే, నువ్వు ఇంకా సిద్ధంగా లేవు. నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు నేనే నిన్ను సరైన మార్గంలో వెళ్ళమని అడుగుతాను అని అన్నాడు దానికి శిష్యుడు. ఆరు సంవత్సరాల్లో నేను ప్రజలను ప్రభావితం చేయగలిగినంత జ్ఞానం కూడా నాకు మీరు ఇవ్వలేదా అని అనేశాడు శిష్యుడు. అప్పుడు బుద్ధ భగవానుడు ఇలా చెప్పాడు, సరే, నువ్వు తూర్పు వైపుగా వెళ్ళు, అక్కడ ఒక గ్రామం కనిపిస్తుంది, వెళ్ళి అక్కడ భిక్ష అడుగు, నీ జ్ఞానంతో అక్కడ ప్రజలకు సహాయం చెయ్యి. రేపు ఉదయం ఒంటరిగా అక్కడికి వెళ్ళి సాయంత్రం తిరిగిరా. అక్కడ ఈ ప్రజలకు నువ్వు ఎలా సాయం చేశావో తిరిగి వచ్చి చెప్పు అని అన్నాడు. శిష్యుడు అది విని చాలా సంతోషించి బుద్ధుని ఆశీస్సులు తీసుకొని వెళ్ళిపోయాడు. రాత్రంతా జ్ఞానాన్ని సేకరిస్తూనే ఉన్నాడు. మరుసటి రోజు ఆ గ్రామ ప్రజలతో పాటు బుద్ధుడు కూడా తనను చూసి ముగ్ధుడైపోయేలాగా అలాంటి జ్ఞాన ముద్ర ఆ గ్రామంలో వేయాలని తనలో తాను అనుకున్నాడు. ఉదయాన్నే మేల్కొని బుద్ధ మహాత్ముని నమస్కరించి ఆపై తూర్పు దిక్కుగా బయలుదేరాడు. అతను సాయంత్రం తిరిగి వచ్చినప్పుడు అతని నుదుటికి గాయమై రక్తస్రావం అవుతూ కనపడింది బుద్ధుడికి. నీకు ఆ గాయం ఎలా అయ్యింది అని అడిగాడు. అప్పుడు ఆ శిష్యుడు ఇలా చెప్పాడు, అయ్యా గురుదేవా, అక్కడ ప్రజలు చాలా దుర్మార్గులు. వారికి కనీసం తెలివితేటలు కూడా లేవు. నేను భిక్షం అడగటానికి ఆ గ్రామానికి వెళ్ళాను. కానీ వారు నాకు ఏమీ ఎవ్వరూ ఏమీ ఇవ్వలేదు. అందరూ నన్ను దుర్భాషలాడారు. ఒక వ్యక్తి నాకు భిక్ష ఇచ్చాడు, కానీ అతను దానికి క్రిందకు విసిరి తీసుకో అన్నాడు. నేను వారికి చాలా వివరించాను, కానీ వారు నా మాట వినటానికి సిద్ధంగా లేరు. బదులుగా వారు నాతో గొడవ పడ్డారు. దానివల్లే నేను గాయపడ్డాను. ఓ బుద్ధ, మనుషులకు కొంత జ్ఞానం ఉన్న చోటుకే నన్ను పంపండి, ఇలాంటి చోటికి కాదు అని అన్నాడు. శిష్యుడు మాటలు విని బుద్ధుడు నవ్వుతూ, ఇతర గ్రామాల్లో కూడా ఇలాంటి వ్యక్తులే కనిపిస్తే ఏం చేస్తావు అని అడిగాడు. అప్పుడు ఆ శిష్యుడు ఇలా అన్నాడు, అయ్యా బుద్ధ, అలాంటి వారికి ఎవరూ జ్ఞానాన్ని అందించలేరు. ఆ వ్యక్తులు అజ్ఞానులు, వారికి ఏదైనా ఎవరు వివరించగలరు అన్నాడు. బుద్ధ మహాత్ముడు ఇలా అంటూ, వారు అజ్ఞానులు కాదు, తెలివైన వారు, కానీ వారికి వారి సొంత జ్ఞానం ఉంది. ఇప్పుడు నువ్వు మరొకరి జ్ఞానాన్ని దెబ్బతీస్తే స్పష్టంగా వారు ఏదో ఒకటి అంటారు. నీకు అలాంటి వ్యక్తులు ప్రతి చోట కనిపిస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు వారికి నీ జ్ఞానాన్ని ఎలా అందిస్తావు అని అంటూ శిష్యునితో, నువ్వు ఈరోజు విశ్రాంతి తీసుకో, రేపు సాయంత్రం నా దగ్గరికి రా అన్నాడు. శిష్యుడు అతనికి నమస్కరించి వెళ్ళిపోయాడు. అతను మరుసటి రోజు సాయంత్రము బుద్ధుని వద్దకు తిరిగి వచ్చినప్పుడు మరొక శిష్యుడు అక్కడ ఉన్నాడు. అతని చేతికి గాయమైంది. శిష్యుని చేతికి ఉన్న గాయాన్ని బుద్ధుడు కట్టుగట్టి, నీకు ఈ గాయం ఎలా అయ్యింది అని అడిగాడు. శిష్యుడు ఇలా చెప్పాడు, ఓ మహాత్మా, మీరు నన్ను తూర్పున ఉన్న గ్రామానికి వెళ్ళమని చెప్పారు. అక్కడే నేను గాయపడ్డాను అన్నాడు. అక్కడ జరిగిందంతా చెప్పు అన్నాడు బుద్ధుడు. శిష్యుడు ఇలా చెప్పాడు, ఓ మహాత్మా, నేను అందరినీ భిక్ష అడిగాను, కానీ ఎవ్వరూ నాకు ఏమీ ఇవ్వలేదు. భిక్ష ఇచ్చిన ఒక వ్యక్తి దానిని నేల మీద విసిరి తీసుకో అన్నాడు. నేను నిశ్శబ్దంగా దాన్ని ఎత్తుకొని నా పాత్రలో పెట్టుకొని అతనికి మంచి జరగాలని ఆశీర్వదించాను. అప్పుడు ఆ వ్యక్తి నాతో, నువ్వు చాలా విచిత్రమైన వ్యక్తివే, నేను నిన్ను అవమానించాను, కానీ నువ్వు నన్ను ఆశీర్వదిస్తున్నావు అని అన్నాడు. నేను అతనితో, నువ్వు దాతవి, నీవు నాకు దానం ఇచ్చావు కాబట్టి నేను నిన్ను ఆశీర్వదించాను అని చెప్పాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ముందుకు వెళ్ళగానే కొందరు నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. నన్ను దుర్భాషలాడారు, నాపై రాళ్ళు విసిరారు. అది నన్ను బాధించింది. నేను తిరిగి వచ్చేస్తుండగా ఒక తల్లి రోదించటం చూశాను. అనారోగ్యంతో ఉన్న తన బిడ్డ గురించి ఆమె ఆందోళన పడుతూ ఉంది. నేను వెంటనే అడవికి వెళ్ళి ఆమె కోసం ఔషధ మూలికలు తెచ్చాను. కానీ అక్కడ ప్రజలు ఆమెకు మూలికలు ఇవ్వటానికి అనుమతించలేదు. ముందు బిడ్డను చూసుకోవటానికి నన్ను అనుమతించమని వారిని అభ్యర్థించాను. తరువాత వారు చెప్పినట్లే చేస్తానని వాగ్దానం చేశాను. అప్పుడు నాకు భిక్ష ఇచ్చిన వ్యక్తి గ్రామస్తులను ఒప్పించాడు. చివరికి వారు ఆ బిడ్డకు మూలికలు మందు వేయటానికి నన్ను అనుమతించారు. కాసేపటికే పిల్లవాడు బాగుపడ్డాడు. వారి అసభ్య ప్రవర్తనకు గ్రామస్తులు క్షమాపణలు చెప్పి నాకు కృతజ్ఞతలు తెలిపారు. తర్వాత అక్కడ నుంచి తిరిగి వచ్చేశాను. ఓ బుద్ధ, నేను మిమ్మల్ని ఒకటే అభ్యర్థించాలనుకుంటున్నాను. ఆ ఊరి ప్రజలు చాలా అమాయకులు, సాదా సీదాగా ఉన్నారు. నేను రోజు అదే గ్రామానికి వెళ్ళి భిక్ష అడగవచ్చా అని అడిగాడు. అయితే మొదటి శిష్యుడు కూడా ఇదంతా వింటూనే ఉన్నాడు. ఇదంతా విన్న బుద్ధుడు పాదాలపైన పడి అతను ఇతరులకు జ్ఞానం ఇవ్వటానికి నేను ఇంకా సరిపోనని అర్థం చేసుకున్నాను అని బుద్ధుడితోటి అన్నాడు. బుద్ధ మహాత్ముడు పరమాత్మ బుద్ధుడు ఇలా చెప్పాడు, మనం లోపల ఉన్నట్లే బయట వ్యక్తులను చూస్తాం. మనల్ని మనం మార్చుకోలేకపోతే మనం ఎవరిని మార్చలేం. మనలో మార్పు ముఖ్యమైనది. ఏదైతే బోధించే విషయాలను ముందు మనం దాన్ని ఆచరణలో పెట్టడం ఇక్కడ ముఖ్యమన్నమాట. ఇలాగే మనము ఒక భిక్షగాడు రాజభవనంలో ఎక్కువ కాలం ఉండలేడు. భగవంతుని దయతోనో లేదా రాజు దయతోనో అతను అక్కడ ఉండటానికి అనుమతించబడతాడు. రాజభవనంలో ఉండాలంటే రాజు కావాల్సిందే కదా. రాజుగా అవ్వటానికి లక్షణాలను పెంచుకోవాలి. మనల్ని మనం అంతర్గతంగానే కాకుండా మన ప్రవర్తనలో, మన జీవన శైలిలో కూడా అభివృద్ధి చేసుకోవాలి. సంపూర్ణ పరివర్తన అవసరము, అంటే ప్రతిదీ మారాలి అని అంటూ ఉన్నారు. ఈ విధంగా మనము తెలుసుకున్నది జ్ఞానము ఇతరులకు చెప్పాలి అని మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైతే మరి మనము మంచి సంకల్పాలు చేస్తూ ఉంటామో అప్పుడు మనకు కూడా మంచి జరుగుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము, అద్భుతమైన జ్ఞానం. మరి మీరు ఇంకా ఇంకా తెలుసుకోవాలి అంటే బాపూజీ ఛానల్ని, తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పేటువంటి జ్ఞానము మీకు అందుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే.